తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం నాగలాపురం మండల పరిధిలోని గోళ్లవారి కండ్రిగ, టీపీపాలెం, టీపీకోట, బీరుకుప్పం, వజ్రవారి కండ్రిగ, కడివేడు, రాజుల కండ్రిగ, ఎస్ఎస్పురం, నెల్లూరు గ్రామాల్లో ఇంటింటికి తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రచారం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కోనేటి ఆదిమూలం, మండల అధ్యక్షుడు శ్రీనివాస్ యాదవ్, మాజీ సర్పంచ్ జె మనోహర్, బీజేపీ జనసేన నాయకులు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో మాజీ సర్పంచ్ మనోహర్ ఆధ్వర్యంలో కోనేటి ఆదిమూలానికి హారతులు పట్టి స్వాగతం పలికారు.
క్యాండిడేట్ల యొక్క పరిశీలన షూటింగ్ అయిన తర్వాత అందరి సహకారంతో పెద్దలు, గౌరవనీయులు, జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులు, దీవెనలతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఈ ప్రాంతానికి వారు నన్ను మరలా ఒక ఎమ్మెల్యే అభ్యర్థి సందర్భంగా మీ ద్వారా వారి కృతజ్ఞతలు, నియోజకవర్గ ప్రజలందరి తరఫున వారికి ధన్యవాదాలు. నామినేషన్ చేసి నిన్నటితో ముగింపు స్క్రూటినీలో జరగడం జరిగింది. తెలుగుదేశం అభ్యర్థిగా మొట్టమొదటి గుర్తు సైకిల్ గుర్తు, సీరియల్ నంబర్ 1. మీ అందరి సహకారంతో రాబోయే ఎన్నికల్లో, మే 13 తేదీ జరిగే ఎన్నికల్లో మీ పవిత్రమైన అమూల్యమైన ఓటును విద్యార్థులు కావచ్చు, యువకులు కావచ్చు, మేధావులు కావచ్చు, అన్ని వర్గాల వారు కూడా కులాలు, మతాలు, ప్రాంతాలకు అతీతంగా ఈ సత్య నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను ఎంపిక చేశారు. మీరందరూ కూడా సహాయం చేసి సమయభావం తక్కువ ఉన్నందున ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు ముగ్గురు కలిసి అన్నదమ్ములుగా ప్రవేశించి ప్రతి కుటుంబంలో కూడా చర్చించి.